ఎవరు మీది? మదనపల్లె?
అవును సార్.
మదనపల్లె అండి.
మానపల్లి పక్కన సార్, పల్లి సార్.
ఏ పల్లె?
కురుబలకోట పల్లి.
ఉమ్. ఎన్ని గంటలకు వచ్చినారు ఇంటికి?
సార్ బిజీ కట్ చేస్తున్నారు.
ఇప్పుడే సార్ వచ్చింది.
ఆ? చెప్పు ఇరిగిపోతుంది. ఇప్పుడే వచ్చిందంటే చెప్పు ఇంచేస్తాం అట్లా.
నమస్కారం. పలమనేరు టౌన్ గంటా ఊరు ఇందిరమ్మ కాలనీకి చెందినటువంటి ఒక సయ్యద్ బాషా అనే వ్యక్తి మాకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని పరిశీలిస్తే మదనపల్లికి చెందినటువంటి అజీజ్ బాషా అనే వ్యక్తి, అతనితో పాటు రెడ్డి నరసింహులని కురుబులకోటకు చెందిన వ్యక్తి, ఇద్దరు ఈయనకు పరిచయం అయినట్టు, వాళ్ళిద్దరూ ఇతని ఇంటికి వచ్చి తన ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని చెప్పి అతన్ని నమ్మించి అతని వద్ద నుంచి ఇరవై వేల రూపాయలు తీసుకొని గత మూడు రోజులుగా అతని ఇంట్లో గుంత తవ్వి, దాదాపు ఐదు అడుగులు గుంత తవ్వి, అతనికి తెలియకోకుండా వీళ్ళు ఒక రెండు డూప్లికేట్ డైమండ్స్ అన్ని ఇక్కడే దొరికినాయని చెప్పి గుంతలో అతనికి ఇవ్వడం, అతన్ని నమ్మించి ఇంకా లోపల ఎక్కువ డైమండ్స్ ఉన్నాయి, నిధులు ఉన్నాయని చెప్పి ఇంకా తవ్వడానికి ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా పూజలు కూడా చేసి వాళ్ళ అమ్మాయికి కొద్దిగా హెల్త్ బాగాలేకుంటే ఈ డైమండ్స్ ఏదైతే దొరికినాయో అవి ఉంగరాల్లో వేసుకుంటే అమ్మాయికి హెల్త్ బాగవుతుందని చెప్పి అతన్ని నమ్మించి అతని వద్ద నుంచి భారీ ఎత్తున డబ్బులు కొట్టేయాలనే ఉద్దేశంతో వీళ్ళ ఇద్దరు ప్లాన్ చేసి అతన్ని చీట్ చేసినట్టు మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరిపైన మదనపల్లికి చెందినటువంటి అజీజ్ అలీ, తర్వాత రెడ్డి నరసింహులు, కురుబులకోటకు చెందినటువంటి వీళ్ళిద్దరిపైన మేము చీటింగ్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఈరోజు పలమనేరు కోర్టులో కూడా హాజరుపరచడం జరిగింది. ఈ వీళ్ళిద్దరూ పైన కూడా ఇలాంటి కేసులు ఉన్నాయని చెప్పి మేము ఈ అజీజ్ అలీ మదనపల్లిలో కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇతని పైన కొద్దిగా బ్యాడ్ రికార్డు ఉన్నట్టుగా తెలిసింది. వీటన్నిటిపైన మేము విచారణ చేస్తా ఉన్నాం. చంద్రశేఖర్, పలమనేరు టౌన్.